దేవుని చిత్తము జరిగించేవారు. నీ జీవితములో దేవుని చిత్తము జరిగినప్పుడు మాత్రమే నీ జీవితం చిత్రంగా మారుతుంది. దేవుని చిత్తము చేయుటకు నువ్వు ఇష్టపడినప్పుడు మాత్రమే నీ జీవితాన్ని దేవుడు ఒక చిత్రంగా దేవుడు మారుస్తాడు. హల్లెలూయా. చిత్రం అంటే it's a picture, చూడడానికి అందమైన ఒక దృశ్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చిత్రం చిత్రం అని అంటే అందరూ కూడా థియేటర్లకు వెళ్ళి కూర్చుంటున్నారు. అది చిత్రం కాదండి, అది నీ జీవితమే ఒక చిత్రం, ఒక కళ. నీ బ్రతికే ఒక కళ. నీ మార్గంలో ప్రభువుని తోడు పెట్టుకుని నడవటం అది ఏంటో తెలుసా? అది ఒక కళ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. అయితే భార్యలకు ఎక్కువగా ఏముంటుందనంటే పనులు ఉంటాయి. ఏముంటాయి చెప్పండి? భార్యకి ఏముంటాయి? స్త్రీకి ఏమి ఏముండాలి? పనులు. అందరూ చెప్పండి, పనులు అనండి. ఖచ్చితంగా స్త్రీ అన్న ప్రతి ఆ ఆ భాగ్యమునకు ఖచ్చితంగా ఉండాలి తెలుసండి, పనులు ఉండాలి. ఈ పనుల వలనంట నిందించుటకు విరోధికి ఏమి ఏ ఏమి ఇవ్వకుండా ఉంటారంట తెలుసండి? శత్రువుకి అవకాశం ఇయ్యరంట. ఏ స్త్రీ అయినా సరే ఒట్టిగా పని లేకుండా ఉంటుంది అని అంటే కనుక ఇంటిలో ఖచ్చితంగా సాతానుగా టార్గెట్ పెడతాడంట, గురి పెడతాడంట. వల వేసో గేలం వేసో మొత్తానికి వాళ్ళ యొక్క దేవుని యొక్క చిత్తం వారి పట్ల జరగకుండా ఒక మంచి చిత్రాన్ని క్రైమ్ సీన్ కింద మార్చేస్తాడు. ఏ సీన్ కింద మార్చేస్తాడు? అందుకే చూడండి, కొన్ని కొంతమంది చిత్రాలు ఎలా మారిపోతున్నాయి? Crime scene. భర్త భార్యను చంపడం ఏంటి, భార్య భర్తను చంపడం ఏంటి, పిల్లలు తల్లిదండ్రులు చంపడం ఏంటి, తల్లిదండ్రులు పిల్లల్ని చంపడం ఏంటి? ఏమైంది అక్కడ? సాతానుగాడు ఊరిలో ఉచ్చులో వాళ్ళు ఏమైపోయారు తెలుసా? పడిపోయారు, మోసపోయారు. దైవ చిత్తం వారి జీవితంలో అంతా కూడా ఏమైపోయింది తెలుసా అండి? క్రైమ్ చిత్రం కింద మారిపోయింది. నా మాటలు అర్థమవుతున్నాను బిగ్గర గట్టిగా చెప్పండి. హల్లెలూయా. మనము షాప్కి వెళ్తామండి, కొనుక్కోక మునుపు జాగ్రత్తగా వినండి. కొంతమంది యవనస్తులు ఒక వేదన ఎలా ఉంటుందంటే, సంబంధంలో కూర్చున్నాను, నాకు సంబంధం కుదరలేదు, సంబంధం అయిపోద్ది అనుకున్నాను, నా జీవితంలో సంబంధం లేదు. అది దేవుని చిత్తం కాదేమో. It's a delete, erase, అంతే. ఎందుకో చెప్పమంటారా? మనము కొనక మునుపు దేవుని, ఇప్పుడు చూడండి, షాప్కి వెళ్తాం, మీరు శారీ కొనక మునుపు, కొనుగోలు చేయక మునుపు, మీరు కొనక మునుపు షర్ట్ అయినా సరే ఏదైనా సరే ఏం చేస్తారు? ముందు జస్ట్ చూసుకుంటారు. అప్పుడు మీకు అది అన్ఫిట్గా అనిపించింది అనుకో, వెంటనే ఏం చేస్తారు? క్షణాల్లోనే మొత్తానికి అది నాకు ఇది వద్దని చెప్పి బయటకు వచ్చేస్తారు. కొన్ని కొన్ని సంబంధాలు దూరం అవుతున్నాయా? కొన్ని సంబంధాలు ఒకవేళ పెళ్లి సంబంధాలు పూర్తిగా ముందు కొనసాగకుండా మధ్యలో ఆగిపోయినాయా? అది దేవుని చిత్తం కాదు. దేవునికి అప్పగించేసుకోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యోగ్యమైన పురుషుణ్ణి, యోగ్యమైన స్త్రీని తగిన కాలముందు మీ కుమార్తెలకు మీ కుమారులకు దేవుడు అనుగ్రహించి ఘనంగా దేవుడు వివాహం జరిగిస్తాడు. ఇది యెహోవా వలన కలిగిన కార్యముగా ఉండాలి కానీ ఇది మానవుల వలన కలిగిన కార్యంగా ఉండకూడదు. దేవుని చిత్తమునకు తమ్మును తాము అప్పగించుకున్నప్పుడు అంట దేవుని యొక్క చిత్తములో వారు ఏమైపోతారో తెలుసా అండి? ఆశీర్వదిస్తారు, ఫలిస్తారు, అభివృద్ధి పరచబడతారు. దేవుని చిత్తం చేయాలంటే నువ్వు శ్రమ పడాలి. దేవుని చిత్తం నీ జీవితంలో జరగడానికి దేవుడు నీకు అనుగ్రహించిన ఆ కుటుంబ విషయంలో నువ్వు శ్రమ నొందాలి. భర్త అయిన వాడు ఖచ్చితంగా ఏం చేయాలి తెలుసా అండి? తన భార్యను, తన పిల్లలను, తన యొక్క తల్లిదండ్రులను, కుటుంబాన్ని ఏం చేయాలి తెలుసా అండి? పోషించాలి. పోషించటం అన్నది ఏంటో తెలుసా అండి? దైవ నియమము, దైవ నియమము, దైవ నియమము. అది ఎంతో గొప్ప ఉన్నతమైన ఆశీర్వాదము.